ఈ రోజున మా మిస్సెస్ చపాతీలు వాటిలోనికి తోటకూర చేసింది ఫ్రెండ్స్. ఈ రెండింటి కాంబినేషను సూపర్గా ఉంది, చాలా టేస్ట్గా ఉంది. టేస్ట్ చేద్దాం రెండు ఫ్రెండ్స్, చాలా బాగుంది, నచ్చుతుంది మీకు కూడా.
ఏమండి, టేస్ట్ చేయండి తోటకూర ఎలా ఉందో.
అలాగే ఫ్రెండ్స్, తోటకూర చపాతీ ఫ్రెండ్స్, టేస్ట్ చేయండి ఫ్రెండ్స్. అబ్బబ్బా, సూపర్గా ఉంది కాంబినేషను, రెండింటి కాంబినేషను అదిరిపోయింది, చాలా రుచిగా ఉంది. చెప్పడానికి మాట రావట్లేదు నాకు, అంత రుచిగా చేసింది, అంత రుచిగా ఉంది ఫ్రెండ్స్. నిజంగా మనం ఈ లోకంలో ఏది చేసినా కానీ కొంచెం మంచి ఆహారం తినడానికి ఆకలి తీసుకుంటుంది కదా ఫ్రెండ్స్. ఆ తినేదేదో కాస్త రుచికరంగా తింటే కొంచెం ఎక్కువగా తినబుద్ధి అవుతుంది మనకు. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన అనుదిన ఆహారంలో రోజు ఒక ఆకుకూర, ఒక ఆకుకూర ఏదన్నా గోంగూర కానీ, పచ్చల కూర కానీ, తోటకూర కానీ, ఏదైనా ఒక ఆకుకూర తీసుకుంటే మన ఆరోగ్యానికి చాలా మంచిది, చాలా ఆరోగ్యకరంగా జీవించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మనం ఆకుకూరలను తీసుకోవడం అలవాటు చేసుకోవాలి. డిఫరెంట్ కాంబినేషన్స్తో వాటిని తీసుకున్నప్పుడు మనకి రుచిగా అనిపిస్తాయి. ఈ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది.